Welcome to New T V Telugu. వేసవిలో వేడిని తట్టుకోవడం ఎంత కష్టమో తెలిసిందే. దాహాన్ని తట్టుకోలేక చాలా మంది చల్లని నీరు తాగేస్తుంటారు. ఇక మందుబాబులైతే బీరును తాగి బొజ్జుంటారు. బీర్లు తమని వేసవి తాపం నుంచి బయటపడేస్తాయని నమ్ముతారు. వాస్తవానికి ఇది అపోహ మాత్రమే. వేసవిలో బీర్లు తాగడం ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. శరీరంలో ఏడిహెచ్ అనే హార్మోన్ ఉంటుంది. ఇది శరీరంలోని నీటి శాతాన్ని నియంత్రిస్తుంది. ఆల్కహాల్ కలిసిన బీరు తాగడం వల్ల ఈ హార్మోన్ దెబ్బతింటుంది. ఆల్కహాల్ శరీరంలోకి ప్రవేశించిన తర్వాత హృదయ స్పందనను వేగవంతం చేస్తుంది, రక్తనాళాలను విస్తరిస్తుంది, చెమట రూపంలో శరీరం నుంచి వేడిని పెంచుతుంది. దీనివల్ల శరీరం మరింత నీటిని కోల్పోయేలా చేస్తుంది. చల్లని బీర్ తాగడం వల్ల డయేరియా వంటి జీర్ణకోశ వ్యాధులు కూడా వస్తాయి. కొన్నిసార్లు ఇది తీవ్రమైన ప్యాంక్రియాటైటిస్ కూడా కారణం కావచ్చు. వేసవిలో బీర్లు తాగడం వల్ల మీ కాలేయం, మూత్రపిండాలు మరియు గుండెపై భారం పడుతుంది. బీరు తాగడం వల్ల కిడ్నీ, ప్యాంక్రియాస్, అపెండిక్స్లో ఖనిజ లవణాలు, కొవ్వు పేరుకుపోవడానికి కూడా కారణమవుతుంది.